Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మీకు పఫ్ హ్యాండ్స్ చూపిస్తున్నానండి. బాహుబలి టైప్లో ఉంటుంది ఈ హ్యాండ్స్ అయితే, అది కూడా విత్ ఇంటర్లాకింగ్. అలాగని ఇంటర్లాకింగ్ మెషిన్ అవసరం లేదు, నార్మల్ మెషిన్తోనే ఓవర్లోడింగ్ ఎలాగ చేసుకోవాలి అని ఫుల్ వీడియో అయితే నేను మీకు చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బ్లౌజ్ కొల ఉంటుంది కదండి, ఆ కొల ప్రకారంగా మనం హ్యాండ్ సైజ్ అయితే ఇలాగ పేపర్ మీద తీసుకోవాలి. హైట్ అయితే లెవెన్ ఇంచ్ అండ్ విడ్త్ అయితే సెవెన్ ఇంచ్. నేను ఈ రెండే చూపిస్తున్నాను ఆ కొలత ప్రకారంగా అయితే. ఇప్పుడైతే కింద నుంచి నేనైతే త్రీ ఇంచ్ తీసుకుంటున్నాను. అది ఎందుకంటే పట్టు అంచు టైప్ వస్తుంది, దానికోసము త్రీ ఇంచ్ అయితే చూడండి ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటాను. ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్, త్రీ ఇంచ్ కన్నా ఎక్కువ పెట్టుకుంటే ఖర్చు అనేది అంత అందంగా ఉండదు. సో నేను దానికోసం త్రీ ఇంచ్ పెట్టేసి ఇలాగ కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైనా బుట్ట భాగం అండ్ అంచు భాగం ఇలాగ సపరేట్గా కట్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను చూడండి. ఆ సేమ్ ప్రకారంగా కొలత ప్రకారంగా నేను పెట్టుకొని పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం గ్యాప్ ఉంచుకున్నాను. సైడ్ని అయితే మనకు అవసరం లేదు, సో దానికోసం నేను ఎగ్జాక్ట్గా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే అంచు అయిపోయింది కదండి. ఇప్పుడైతే పై భాగం కూడా కట్ చేసేసుకుందాము. ఇదైతే నేను నార్మల్గా కట్ చేసానండి. ఇప్పుడైతే నేను ప్రాపర్గా కట్ చేస్తాను, వీడియోలో చూడండి. ఇది కనుక బాగా చూస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. చూడండి, నేను ఆ పేపర్ కన్నా టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఎక్స్ట్రా పెట్టుకొని ఈ గ్యాప్ ఉంది కదండి, ఈ గ్యాప్ అయితే ఫోర్ ఇంచు. ఆ ఫోర్ ఇంచ్ దగ్గర నుంచి నేను వదిలేసి పక్కన చూడండి ఎగ్జాక్ట్గా పేపర్ మీద పెట్టి ఎగ్జాక్ట్గా కొల పెట్టేస్తున్నాను. ఈ బ్లౌజ్ పేపర్ పక్క నుంచి హైట్ ఉంది కదా, అది ఫోర్ ఇంచు. సో ఫోర్ ఇంచ్కి నేనైతే ఇలాగా లైన్ అయితే గీసుకున్నాను. అండ్ ఇప్పుడు చూడండి సెంటర్ కూడా నేను ఒక లైన్ గీసుకుంటున్నాను, ఎందుకంటే షేప్ కోసము. మనకి సెంటర్ టూ ఇంచ్ కదా, వన్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకొని ఇలాగా లైన్ గీసుకున్నాను. ఇదైతే ఫోర్ ఇంచ్ తీసుకున్నాను కదా, సెంటర్కి టూ ఇంచ్. సో చూడండి ఈ విధంగా ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి కర్వ్ అనేది ఈజీగా వస్తుంది. దానికోసం నేనైతే అన్ని లైన్స్ అయితే గీసాను. అండ్ ఇప్పుడైతే నేను ఈ పక్కన కూడా టూ ఇంచ్కి గ్యాప్ పెడుతున్నాను, ఎందుకంటే కుచ్చి అనేది పెట్టుకుంటాం కదండి, సో దానికోసం నేను టూ ఇంచ్ మార్క్ ఆ పక్కకి పెట్టేశాను. ఇప్పుడైతే మార్క్ చేశాను కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం నీట్గా.
ఈ విధంగా మీరైతే కట్ చేస్తే పఫ్ హ్యాండ్స్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు, అంత ఈజీ. చూడండి, నేనైతే నాట్లు కూడా పెట్టుకున్నానండి. చూడండి, సెంటర్ ఒక నాటు, ఇక్కడ సైడ్ ఒక నాట్ పెట్టుకున్నాను కదా, అక్కడి నుంచి అక్కడి వరకే కుచ్చి పెట్టుకుంటాం. సో దానికోసం మనకి తెలియడం కోసం నాట్ అండి. మళ్ళీ మనం ముందు నుంచి పెట్టేసుకుంటే ఆ పఫ్ ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టామనేది మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనము ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఇందాక నేను కట్ చేసింది లైనింగ్, ఇప్పుడే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఇందాక నేను పట్టు కట్ చేస్తున్నాను కదా, దానికి ఇది లైనింగ్ అండి, అది చూపించలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ ఎగ్జాక్ట్గా మనం స్టి స్టిచ్ చేసుకోవాలి. దీనికి ఏమి కుచ్చి పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సేమ్ ఎగ్జాక్ట్గా మనము స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా అదే ఉగ్గు లేకుండా లెవెల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను మీకు అర్థం అవడం కోసం నేను స్లోగా మీకు వీడియో కోసం వీడియో కోసం స్లోగా స్టిచ్ చేస్తున్నానండి. ఇలాగ మనం అనుకోవడం వల్ల చూడండి, నేను చేతితో ఇలా అనుకుంటున్నాను కదా, దానివల్ల మనకి సెంటర్లో ఎక్కడైనా ఎయిర్ లాగా బబుల్ లాగా ఉండిపోయినా వచ్చేస్తూ ఉంటుంది. సో దానికోసం నేనైతే అలాగ అంటున్నాను. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఎక్కడైతే ఎక్స్ట్రాలు ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను నాట్స్ చూపిస్తున్నాను కదా, టోటల్ నాకు త్రీ నాట్స్ వస్తాయి. ఆ త్రీ నాట్స్ దగ్గర నుంచి చూడండి, లాస్ట్ not నుంచి మనం చిన్న చిన్న కుచ్చి అనేది పెట్టుకుంటూ మనము ఇంక ఇది థర్డ్ not ఉంది కదండి, అక్కడ వరకు చిన్న చిన్న కుచ్చి అనేది పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే పఫ్ అనేది నీట్గా వస్తుంది. యాక్చువల్లీ ఈ బ్లౌజ్కి శారీ ఇచ్చిన బ్లౌజు మెటీరియల్ సరిపోలేదు, దానికోసం నేను హాఫ్ పట్టు వేరుగా తీసుకొని కస్టమర్ బుట్ట చేతులు కావాలి అని అడిగారు కాబట్టి ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకోమన్నాను. సో వాళ్ళైతే ఇలాగా హాఫ్ పట్టు తీసి ఇచ్చారు, దాంతో నేనైతే బుట్ట హ్యాండ్స్ అనేది పెడుతున్నాను.
ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఇస్తారండి శారీ బ్లౌజ్ పీస్, దాంతో మనకి నచ్చిన హ్యాండ్స్ అయితే రావు. మనకి నచ్చిన హ్యాండ్స్ కావాలంటే ఇలాగ మనకి శారీ టూ కలర్స్ వస్తాయి కదా, అప్పుడు వేరే కలర్ తీసుకొని ఇలాగ బొట్టు అనేది పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. శారీ అదే బ్లౌజ్ మొత్తం గ్రీన్ కలర్ వచ్చింది, శారీ ఏమో ఇలాగా అదే బ్రిక్ కలర్ అదే ఇటుక కలర్ వచ్చింది. దానికోసం నేను ఇటుక కలర్ని హాఫ్ పట్టు తీసి ఇలాగైతే సెట్ చేశాను. చూడండి, చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పైకి వచ్చేసరికి మనం కిందన ఎలాగైతే పెట్టామో పైకి వచ్చేసరికి దానికి ఆపోజిట్లో పెట్టాలి. అప్పుడే పఫ్ అనేది చాలా నీట్గా ఉబ్బినట్టు వస్తుంది. లేకుండా మనం కిందన ఎలాగ పెట్టామో పైన కూడా అలాగే స్ట్రైట్గా తీసుకొచ్చి పెడితే అది స్ట్రైట్ పఫ్ అయిపోతుంది, లుక్ బాగోదు అండ్ పఫ్ అణిగిపోయినట్టు ఉంటుంది. ఇలాగ పెడితే బొట్ట అనేది చాలా పెద్దది వస్తుంది, బాగా ఉబ్బినట్టు కూడా ఉంటుంది. చూడండి, పైన కిందన కిందన ఇలాగా ఉంటే పైన ఆపోజిట్లో ఉండాలి. అదే పఫ్కి మెయిన్ ఎగ్జాంపుల్ అండి. ఇదైతే బెస్ట్ టిప్ అని కూడా చెప్పచ్చు. ఈ ప్రాసెస్లో ట్రై చేశారనుకోండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసేస్తారు, పెద్ద ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా పఫ్ అనేది ఉబ్బినట్టు. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను కదా ఓవర్లోడింగ్ అండి. మనం కిందన లైనింగ్ పీస్ పెట్టాను, పైన అయితే మెయిన్ పీస్ పెట్టాను. ఇప్పుడు కిందన మీదన ఇలాగ పెట్టి స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఓవర్లోడింగ్తో పని ఉండదు. ఇలాగ చూసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. కొంతమందికి రెండు ఒకసారి అటాచ్ చేయలేకపోతున్నాను అనుకున్నారు అనుకోండి, ఫస్ట్ కిందన లైనింగ్ అటాచ్ చేసుకొని పైన మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసుకొని అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి బ్యాక్ సైడ్ చూడండి, ఓవర్లోడింగ్తో పని లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. మనం స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి కూడా మనకి స్టిచ్చింగ్ వస్తుందండి. అంటే ఫస్ట్ నీట్నెస్ నేర్పిస్తారు టైలరింగ్లోని. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అదైతే నేను కట్ చేసేసుకుంటున్నాను ఆ ఎక్స్ట్రా క్లాత్ని. ఇప్పుడు దీన్ని కూడా చిన్న ఫోల్డప్ చేసుకొని same lining and main fabric రెండు అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఓవర్లోడింగ్తో పని లేకుండా ఎంత నీట్గా వచ్చేస్తుందో హ్యాండ్స్ అనేవి. ఈ ఓవర్లోడింగ్ కోసం చాలామంది బొటిక్స్లో వాటిలో చాలా ఎక్కువ మనీ కూడా తీసుకుంటారు. ఇలాగ ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Next వీడియోలో కలుద్దాం. Bye bye.